ఇవి ఎప్పటి నుంచో కూడా నేను దేవతార్చన చేసేటువంటివి మా ఇంట్లో ఇవి మననే నాకు ఇండియా నుంచి మా స్నేహితుడు ఇక్కడ మనకి గుడికి వచ్చేటువంటి ఫణికుమార్ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు ఆయన మనకి విజయవాడ వచ్చి ఆయన మన ఇంటి మా మావయ్య గారు వాళ్ళు వెళ్ళి అక్కడ వారికి ఇవ్వటం జరిగింది అయితే ఇవి నేను దేవతార్చన చేసుకోవడానికి అక్కడ ఉండి వస్తే మా బాబు ఇంట్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు తాతగారు వాళ్ళు సరే ఆయన పంపించారు నేను చేస్తాను అని ఈ సాలగ్రామాలు చూసారా దీంట్లో ఒక్కొక్క రూపం ఉంటుందండి శాలిగ్రామం సో నేను కూడా ఎప్పుడు కూడా మా వాళ్ళు చెప్తూ ఉన్నారు దీంట్లో సాలగ్రామ స్వరూపం విష్ణు స్వరూపం అని చెప్పి చూడండి దీంట్లో ఇది అభిషేకం చేశాము ఇక్కడ దీ దీంట్లో మనకు కనిపించలేదు రూపం ఉంటుందండి దీంట్లో లోపల అయితే ఇన్ని రోజుల నుంచి వీళ్ళు చెప్తూ ఉన్నారు ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటుంది దీంట్లో రూపం ఉంటుంది శాలిగ్రామాన్ని మనం అభిషేకం చేయాలి అని చెప్తే ఇవి మా ఇంట్లో ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి నేను అలానే ఆరాధన చేస్తూ ఉన్నాను ఇది సాలగ్రామం పూర్తిగా రాయి అనమాట సాలగ్రామం అయితే ఇది చాలామంది ఏంటంటే వెటకారంగా మనం ఉంటారు అయితే నిన్న నా సాలగ్రామం నేను తీసుకొస్తుంటే ఇది కూడా మనకి మాది నరసింహ సాలగ్రామం అండి ఇది ఈ నరసింహ సాలగ్రామం మా పూర్వీకుల నుంచి కూడా వచ్చేటువంటిది అక్కడ స్వామి వారికి అనుష్ఠానం చేసి జపం అయి చేసేవారు తాతగారు వాళ్ళు అయితే ఇది మనకి తాతగారు వాళ్ళ ద్వారా మనకి ఇచ్చారు తాతగారు అలానే ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తుంది అండి ఇది సాలగ్రామం ఇవి తీసుకొస్తుంటే నిన్న సపోజ్ ఇది పగిలిపోయిందండి సార్ మనకి వచ్చిన తర్వాత నిన్ననే నేను గుళ్ళో ఇది చేసేటప్పుడు ఇది ఇలా ఉంది మొత్తం అంటే సాలిగ్రామం సాలిగ్రామం ఇదయ్యి వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో మిస్టేక్గా ఇది ఇంతవరకు ఊడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్ నారాయణ స్వరూపం శ్రీ మహావిష్ణువే నమ సశంకచక్రం సకిరీటకుండలం స సరసీరుహే క్షణం సహారభక్షస్థలశోపి కౌస్తుభం నమామి విష్ణు శిరసా చతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణుస్వరూపం అనటానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి శాలగ్రామం ఇది నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయమంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలామంది నమ్మనటువంటి వాళ్ళు చాలామంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇదేమిటని ఇది ఇది సాక్షాత్ రాయి చూడండి ఇది సాలగ్రామం దీంట్లో సాక్షాత్ స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటే నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి శాలిగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గగురు పొడిచినాయి ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే నిజంగా కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మన అందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనపడుతుంది మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు సాలగ్రామం ఏంటంటే సాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి సాలగ్రామాలు మనకు నిక్షిప్తం అవుతూ ఉంటాయండి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేస్తుంది దాంట్లో అది తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ అవి శాలగ్రామాలను అక్కడ గండకీ నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాల గ్రామాలలో ఇవ్వండి ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయి ఇలా ఉంటే ఇవి ఎప్పటి నుంచో కూడా మన మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి సాలగ్ఞానం నా వీడియోలో కూడా చాలా వాటిలో ఉన్నాయి నేను అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్తు విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్గా ఉంది చూడండి అంత రూపం శంఖు చక్రగదా రూపం స్వామి అసలు మాలలతో సహా ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ ధరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటిది విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా సన్ మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలానే ఈ శాలిగ్రామంలో సాక్షాత్ స్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూపించండి సాలగ్రామాన్ని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత జన్మకృత పాపానాం ప్రాయుశ్చిత్తం దినే దినే శాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడుకండి జై శ్రీమన్నారాయణ నమో వెంకటేశాయ క్షణం సక్రంకుండలం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం వెంకటాద్రి స్థానం బ్రహ్మాండే నాస్తించ వేంకటేశమో దేవతో నవిష్య జండరీకాక్షా నమస్తే విశ్వ భావన నమస్తే సు ఋషి కేశ మహాపురుష పూర్వజ సుదర్శన మహాజ్వాటి సూర్య సమప్రభా अज्ञानां तस्य मे देव विष्णो मार्गं प्रदरेशया जय श्रीमन्नारायण जय जय